Hi friends, welcome back to Vigneshwara fish seed farm. ఇదైతే మా చెరువు అండి. ఇందులో మనకి చేపలు అయితే శీలావతి, బొచ్చు, గడ్డి చేప అయితే ఉన్నాయి. సో ఆ చేపలకి పేను పట్టేసిందండి, పేను నరం పురుగు. దాని గురించి అని చెప్పేసి ఈ మెడిసిన్ అయితే వాడుతున్నాం. సో ఫ్రెండ్స్, ప్యారలైజ్ అండి మెడిసిన్ అయితే పేరు చూడండి, ప్యారలైజ్. ఈ మెడిసిన్ దేనికి వాడతామంటే మనం పేను నరం పురుగు చనిపోవడం కోసం, అవి చంపడం కోసం అని చెప్పేసి మెడిసిన్ అయితే వాడతాం. ఇది అయితే మనకి చేపలు చాలా పనిచేస్తుంది. చేపలకి అయితే ఎటువంటి ఎఫెక్ట్ అనేది ఉండదు. సో ఇదైతే మనకి చెరువు వచ్చేసి 1 ఏకర్ అండి చెరువు ఇది. దీనికంటే ఒక 200 ml అయితే కొట్టాలి. కాకపోతే కొంచెం డోస్ అనేది తగ్గించి నేను 160 ml అనేది కొడుతున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఇదైతే మనకి కప్పు అండి ఇది. ఇందులో మనకి బేకర్ అంటారు దీన్ని. ఇందులో మనకి 50 ml నుంచి 250 ml వరకు మనకి అయితే ఇండికేట్ చేసింది. ఇందులో మనం అయితే 160 ml తీసుకుంటున్నాను. చూడండి ఫ్రెండ్స్, 160 ml అయితే మెడిసిన్ తీసుకుంటున్నాను. దగ్గరికి చూడండి, కలర్ అయితే ఎలా ఉందో చూడండి ఫ్రెండ్స్. ప్యారలైజ్ అండి మెడిసిన్ పేరు. ఇదైతే మనకి పేనుకు కానీ నరం పురుగు కానీ చాలా పని చేస్తుంది. చేపలకి పేను నరం పురుగు పట్టడం వల్ల మనకి చేపలు అనేవి చనిపోతాయండి. దాని గురించి అని చెప్పేసి మెడిసిన్ అయితే కొడుతున్నాం. మీ చెరువులో కూడా ఇటువంటి డిసీజ్ ఏమైనా ఉంటే చేపలకి ఈ మెడిసిన్ అప్లై చేసుకోవడం ద్వారా మనం అయితే చేపల నుంచి చూడండి, మెడిసిన్ అయితే ప్యారలైజ్ అండి మెడిసిన్ ఇది. మనకి ఇదంటే ట్రే అండి. ఈ ట్రేలో మనకి వాటర్లో మిక్స్ చేసి మెడిసిన్ని మనం చెరువుకి అనేది అప్లై చేస్తాం వాటర్లో కలిపి. చూడండి ఫ్రెండ్స్, ట్రైకి వాటర్ వెళ్ళకుండా మనకి కన్నం అయితే మోస్తున్నాను. ఇప్పుడు కన్నం ఉంటుంది ఇక్కడ, మట్టి అయితే పెడతాను వాటర్ లోపలికి రాకుండా.
మా ఇంటికి వచ్చాడు. అమ్మా బుజ్జి బుజ్జి అడుగుతారు కంగారు, సోమవారం సాయంత్రం మీకు అప్పచెప్తాను అన్నాడు.
కొన్ని వాటర్ అయితే పట్టాను ఇందులోని, దగ్గరికి వచ్చి కొన్ని వాటర్ అయితే పట్టేసాను ఇందులోని. ఈ మెడిసిన్ అయితే మిక్స్ చేస్తున్నాను చూడండి, కలర్ అయితే మారిపోతుంది మెడిసిన్. ఇదిగో వాటర్లో మిక్స్ చేయగానే వాటర్ అనేది కలర్ మారిపోతుంది. నెక్స్ట్ ఇలా మిక్స్ చేసిన తర్వాత మన చెరువుల్లో ఇలా కొట్టాలండి. మనకి గట్టోరను అయితే ఎక్కువగా కొట్టాలి, ఎందుకంటే మనకి పేను నరం పురుగు అనేది ఈ గడ్డికి పట్టుకొని ఉంటుంది. అది చనిపోవడం గురించి అని చెప్పేసి గట్టోరను అయితే మనం ఎక్కువ కొడతాం.
సార్ లాక్ చేసి వీడియో.